అంబరానంటిన మన్నేవారి సంక్రాంతి ముగ్గుల పోటీల సంబరాలు. నంద్యాల జిల్లా డోన్ పట్టణం Andhra Pradesh seeds corporation development chairman Dharmavaram Manne Subbareddy youth ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన సంక్రాంతి ముగ్గుల పోటీలో వందలాదిగా పాల్గొన్న డోన్ నియోజకవర్గ మహిళలు ఉత్తమంగా నిలిచిన మొదటి ఐదు మందికే కాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి విలువైన వెలకట్టలేని బహుమతులు అందజేసే తమ గొప్ప మనసు చాటుకున్న మన్నే సుబ్బారెడ్డి, మన్నే మల్లీశ్వరమ్మ దంపతులు, మన్నే గౌతమ్ రెడ్డి, మన్నే భరత్ రెడ్డి వారి కుటుంబ సభ్యులను అభినందిస్తున్న డోన్ నియోజకవర్గ ప్రజలు.
N B K News Channel. Please like, share, subscribe.
Sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా.
ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి. ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి. ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి. ముంగిట వేసిన ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓలక్క గుమ్మాడి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో.
N B K channel like చేయండి, షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మిగతా రాష్ట్రాల నుంచి కూడా సంక్రాంతి పండుగ కూడా చాలా అద్భుతంగా భోగి మంటలైతేమి, ముగ్గుల పోటీలైతేమి, కోడి పందాలైతేమి, వివిధ రకాలుగా అన్ని రకాలుగా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఈ మంచి పండుగని అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి కార్యక్రమం అని చెప్పని మాకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సీఎం సీనయ్య గారు అయితేమి, కిరణ్ అయితేమి, హనుమంత్ రెడ్డి అయితేమి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి యువ యువత తర్వాత అందరూ కూడా ఇక్కడ మంచి కార్యక్రమం చేద్దామని చెప్పిన ఉద్దేశంలో ప్రతి ఇయర్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు వీళ్ళందరూ చేపట్టడం ఒక ఎత్తు, మీరందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి ఓపికతో రెండు గంటల నుంచి ఇంతవరకు వేచి ఉండి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా అద్భుతంగా జయప్రదం చేసి ఈ కార్యక్రమంలో ఇది అంతా కూడా స్పోర్టివ్గా తీసుకోవాలా. మీరందరూ కూడా ఏదో ఐదు మందికి ప్రైజులు పెట్టినారు, మిగతా వాళ్ళంతా కూడా మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా మన పండగ వాతావరణం కాబట్టి పండగ వాతావరణంలో కలిసి కట్టుగా మనం ఉన్నాం కాబట్టి దానికి అందరం కూడా స్పోర్టివ్గా తీసుకొని సంతో సంతోషపడుతూ ఎవరికైతే ప్రైజులు వచ్చినారో వాళ్ళకందరూ కూడా మీరందరూ కూడా మా తరఫున మీరందరూ కూడా అభినందనలు తెలుపుతూ తెలపాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ మరొకసారి కూడా ఈ ఇయరే కాదు ప్రతి ఇయర్ కూడా ఇటువంటి సందర్భాల్లో పండగ సందర్భాల్లో మంచి కార్యక్రమాలు కూడా చేపడతాము. ఖచ్చితంగా మీరందరూ జయప్రదం చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరీ కూడా మీరందరూ చూశారు బాబా గుడి దగ్గర కూడా పోయిన సంవత్సరంలో ఎంత అద్భుతంగా బాబా గుడి దగ్గర మనం అందరం కూడా మీరంతా కలిసికట్టుగా వచ్చి జయప్రదం చేశారు కాబట్టి మళ్ళీ కూడా వచ్చే నెల పదమూడో తారీఖు కూడా స్వామిది ఫస్ట్ వార్షికోత్సవం ఉంది కాబట్టి దానికి కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా పాల్గొని అక్కడ కూడా ఏమి చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేయాలనే ఉద్దేశం కూడా రేపు మర్నాడు మీటింగ్ పెట్టుకొని మేమందరం కూడా కలిసికట్టుగా చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఆ కార్యక్రమం కూడా మీరంతా డోన్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.